మాట్లాడతావో ఇదిగో నన్ను నేను నీకు సమర్పించుకొనుచున్నానంటూ ఆ దేవుని నామానికి మన జీవితాలను సమర్పించుకుందాం, మన హృదయాలను సమర్పించుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. ఇంతవరకు మమ్మల్ని సంరక్షించావు, కాపాడావు. గడిచిన దినములు, గడిచిన వత్సరములు మమ్మల్ని కాపాడి భద్రపరిచి ప్రతి నెలవలే క్రమము తప్పకుండా ఈ నెల కూడా మరి ఇదిగో ఈ రక్షణ సువార్త ఉజ్జీవ కూడికను జరుపుకోవడానికి మీరు చూపించిన మహా గొప్ప కృపను బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నామంటూ ప్రతి ఒక్కరము కూడా దేవుని నామాన్ని స్తుతించుదాం, స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రాలు. శక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, జీవాధిపతి, జీవము కలిగిన వాడా, నిత్య నివాసి మా యేసయ్యా నీకు వందనాలు, వందనాలు అంటూ ఆ దేవదేవుని నామాన్ని ప్రస్తుతిస్తూ ఆయనకు మన జీవితాలను సమర్పించుకుందాం. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. అందరం మరొకసారి పాడదాం.
ఎంత మంచి
దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. అవును యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు. మా చింతలు, మా బాధలు, మా వేదనలు, మా శోధనలు బాపే దేవుడవయ్యా. మా అనుకున్న వారు మమ్మల్ని విడిచిపెట్టినా, మమ్మల్ని మరిచిపోయినా, మమ్మల్ని విడువని ఎడబాయని దేవుడవైనందుకు నిన్ను స్తుతిస్తున్నామంటూ ఆ దైవనామాన్ని స్మరించుదాం.
ఘోర పాపినైనా
నైనా నేను దూరంగా పారిపోయినా,
ఘోర
పాపినైనా నేను దూరంగా పారిపోయినా,
నీ ప్రేమతో
నన్ను క్షమించి
నన్ను హత్తుకున్నావయ్యా.
నీ ప్రేమతో నన్ను క్షమించి
నన్ను హత్తుకున్నావయ్యా.
ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా,
ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. యేసయ్యా, నీ సన్నిధిలో చేరితే మా చింతలన్నీ తీరిపోతాయ్యా. ఈరోజున ఎంతో మంది నీ సన్నిధికి దూరం అయిపోతున్నారు, నీ సన్నిధిలో ఉన్న ఆనందాన్ని పొందుకోలేకపోతున్నారు, నీ సన్నిధి యొక్క ఔన్నత్యాన్ని గుర్తించలేకపోతున్నారయ్యా. ఈ రోజున పరిస్థితులు ఎలా ఉన్నా, ఎన్ని ఆటంకాలున్నా, నేనైతే నీ సన్నిధిలో చేరే కృపను నాకు అనుగ్రహించినందుకే నీకు స్తోత్రాలు. నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నామంటూ ఆ దేవదేవుని నామాన్ని మనమందరము కూడా స్మరించుదాం, స్తుతించుదాం, ఆరాధించుదాం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం.
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, కోల్పో ఉండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. అవును నాయనా, నీవు లేని జీవితము శూన్యమే, నీవు లేని బ్రతుకు అసలు బ్రతికే కాదయ్యా.
స్తోత్రం. అవును యేసయ్యా. అవునయ్యా. స్తోత్రం.
నీవు లేని మా జీవితంలో మాకు ఏ విలువ లేదయ్యా.
అవును యేసయ్యా.
యేసయ్యా, మాలో మీరుండండి, మాలో మీరు, నీలో మేము బహుగా ఫలించే తీగలముగా మమ్మల్ని సిద్ధపరచుము నాయనా.
ఉండండి అయ్యా. స్తోత్రం. అవును యేసయ్యా.
మా సంఘమును సిద్ధపరచుము నాయనా.
పరచండి దేవా.
మా ప్రభువా, ఫలభరితమైన తీగలుగా మేము ఉండాలి.
అవునయ్యా.
ఫలభరితమైన విశ్వాసులముగా మేము ఉండాలి.
ఆమేన్.
ఫలభరితమైన సంఘముగా మేము ఉండాలి.
అవునయ్యా.
నీ కొరకు ఫలిస్తూ జీవిస్తూ నీలో వృద్ధి పొందే మొక్క వలె మేము ఉండాలి నాయనా.
స్తోత్రం.
అటు రీతిగా సిద్ధపరచండి.
అవును యేసయ్యా.
మా ప్రాణాత్మ దేహములు నీకు సమర్పించుకొనుచున్నాం.
అవును దేవా.
మా ప్రభువా, ఖాళీ హృదయాలతో వచ్చి ఉన్నాం. ఇదిగో నీ వాక్యము చేత నింపండి. మనుషుల మాటలు మా జీవితాల్లో మార్పు తీసుకురాలేవయ్యా.
అవును తండ్రి.
ప్రతిరోజు ఎన్నో మాటలు మాట్లాడుకుంటున్నాము, కానీ మా బ్రతుకులు మారడం లేదు, మా స్థితిగతులు మారడం లేదు, మా సమస్యలు తీరడం లేదు.
అవును యేసయ్యా. అవును దేవా. అవును స్తోత్రం.
ఈ రోజున నీవు మాతో మాట్లాడండి అయ్యా. నీ దాసులు నీ పక్షాన్ని నిలబెట్టుకో.
మాట్లాడండి దేవా. అవును యేసయ్యా.
వారి నోట ఏ మాటను మా కొరకు సిద్ధపరిచి ఉంచారో ఆ మాటను వినిపించండి అయ్యా.
స్తోత్రం. స్తోత్రం.
వాక్యము చేత ప్రతి జీవితాన్ని కట్టండి అయ్యా.
అవును యేసయ్యా.
ఈ వాక్యము లేక, ఈ వాక్యమని ఈ యొక్క వాక్యమైనటువంటి దాహము తీర్చబడలేక దప్పిక కొనుచు ఆకలి కొన్నటువంటి ప్రజలు ఉన్నారయ్యా. జీవ జలముల దగ్గరికి రాక, జీవాహారమైనటువంటి నీ యొద్దకు రాక వారి బ్రతుకులను లోకానుసారముగా బ్రతుకుచూ ఉన్న ప్రజలు ఎంతో మంది అయ్యా.
అవును యేసయ్యా.
ఇదిగో నీ ప్రజలు వచ్చారు, విశ్వాసముతో వచ్చారు, మీరు మాట్లాడుతూనే వచ్చారు.
స్తోత్రం. అవునయ్యా. అవును దేవా.
దేవుని దాసుని నోట నుండి వచ్చే ప్రతి మాటలను స్వీకరించి అంగీకరించి వాటిని చేతబట్టుకొని బ్రతకడానికి, తీర్మానముతో కూడిన జీవితము జీవించడానికి నీ కృప దయచేయము, నీ సహాయము దయచేయము.
స్తోత్రం.
ప్రభువా, చేరువచ్చిన ప్రతి హృదయాన్ని మీరు దర్శించి మహిమ పొందుకోండి అంటూ మనమందరము వేడుకొనుచుంటుండగా ప్రార్థన చేసుకుందాం. పాస్టమ్ గారు ప్రార్థనలు నడిపిస్తారు. అందరము ప్రార్థనలు ఏకీభవించుదాం.
స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా, గొప్ప దేవుడా, మహోన్నతుడైన తండ్రి, నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు తండ్రి. మరి ఉదయకాలం నుండి తండ్రి ఇంతవరకు నీ రెక్కల కింద భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను అయ్యా తండ్రి. మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, ఉదయకాలం నుండి సాయంత్రం వరకు నీ సన్నిధిలో గడిపే భాగ్యమును మాకు ఇచ్చారు, అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మరలోకమారు తండ్రి నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుంటుండగా మీరు సహాయమును దయచేశారు, అందుకే నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, వాక్యానికి వినబోటకు ముందుగాను తండ్రి నేను పాటల ద్వారా మహింపరిచినాము. వాక్యం ద్వారా తండ్రి మీరు మాతో మాట్లాడండి దేవాని స్తోత్రాలు. ఆ తండ్రి ఆరాధనలో ప్రభావ మా హృదయాలను సిద్ధపరచుకొని ఉంటుండగా అయ్యా తండ్రి, నీ వాక్యము చేత మమ్మల్ని నింపి పంపండి దేవా. నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి, మాకు ఏది అవసరమో నీకు తెలుసు దేవా. ఏ బిడ్డకి ఏ ఆహారం అవసరమో నీకు తెలుసు కనుక తండ్రి, వాటిని అనుగ్రహించి తృప్తి పొందుకొని తండ్రి, ఆ మా తండ్రి ప్రభా నెమ్మది కలిగి వెళ్ళినట్లుగా మీరు సహాయమును దయచేయండి దేవా. నీ స్తోత్రాలు. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా నీ సేవకుని ద్వారా తండ్రి, అయ్యా మీరు వినిపిస్తున్న మాటలు తండ్రి ప్రభా జీవము కలిగిన మాటలలాగా ఉండి తండ్రి, ప్రతి ఒక్క ఆత్మ నింపబడినట్లుగాను వెలిగించబడినట్లుగాను ఉండుటకు మీరు సహాయమును దయచేయమని, అయ్యా ముందున్న కార్యక్రమంలో కూడా తోడుగా ఉండి సహాయమును దయచేయమని యేసు పరిశుద్ధ పుణ్యనామమున ప్రార్థించి వేడుకొని అడుగుచుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.